హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము సింపుల్గా త్వరగా చేయగలిగే ఒక స్పెషల్ కర్రీని, ఆలుగడ్డ మీల్ మేకర్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది చపాతీకి లంచ్కి బాగా సూట్ అవుతుంది. ఈ పొటాటో, ఈ మీల్ మేకరు ఈ రెండుతో కలిపి కర్రీ చేసుకుందాము. వీటిని నేను ఒక పది నిమిషాలు మా నానబెట్టుకున్నాను అనమాట. చూడండి, మెత్తగా బాగా నానిపోయినాయి. బాగా వాష్ చేసుకున్నాను. ఇవి చిన్న సైజు తీసుకున్నాను. దీన్ని ఏం చేస్తానంటే పొట్టంతా తీసి ముక్కలుగా తరుక్కుంటాను. ఈ రెండింటితో కర్రీ చేసుకుందాము. దానికి మసాలా అనమాట. ఒక చిన్న ముక్క, ఇంత ముక్క కొబ్బరి తీసుకున్నాను. ఒక ఆనియన్ని తరుక్కున్నాను. కొద్దిగా ఇది సోంపు, రెండు లవంగాలు వేసుకున్నాను. ఒక చిన్న చెక్క ముక్క అనమాట. వీటిని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేస్తాను. దాంట్లోనే కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనమాట. మీ దగ్గర లేకపోతే కొద్దిగా అల్లము, కొద్దిగా తెల్లగడ్డలు తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇది వేసేస్తాను. దీన్ని గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇట్లా గ్రైండ్ చేసుకొని వచ్చినాను. దీంట్లో ఇప్పుడు మనము ఒక స్పూన్ కారం వేసుకుందాము, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు. దీన్ని గ్రైండ్ చేసుకుందాము మెత్తగా. చూడండి, గ్రైండ్ చేసుకొచ్చినాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టినాను. తొందరగా అయిపోతుందన్నమాట కుక్కర్లో చేస్తే. దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. దాంట్లోనే కొద్ది కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కగా తరుక్కున్నాను, వేసేస్తాను. ఒక టమాటాని ముక్కలుగా తరుక్కున్నా, దాన్ని వేసేస్తాను. టమాటాని కొంతసేపు అట్లా మగ్గనిండి. అట్లా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మసాలా రుబ్బుకునిలే మసాలా వేసేద్దాము మొత్తాన్ని. కొంతసేపు మసాలాని వేపుకుందాము. ఈ మసాలాలో ఉండే పచ్చిదనం అంతా పోతుందన్నమాట. ఇది బాగుంటుంది అసలు. ఇది బగారా రైస్కి, పలావ్కి, వెజ్ పులావ్కి, తర్వాత వచ్చి దేనికైనా గ్రేవీగా ఇది భలే బాగుంటుంది. చూడండి, వన్ మినిట్ వేగింది. దీంట్లో మనము ఇట్లా ముక్కలుగా తరుక్కోవాలన్నమాట పొటాటాని. ఇట్లా అన్నీ తరుక్కొని ఈ ముక్కల్ని వేసేద్దాము. ఈ సైజు ఉంటేనే బాగుంటుంది, మరి చిన్న సైజు అయితే ఏం బాగుండదు. వీటిని మొత్తాన్ని వేసేస్తాను. కొంతసేపు వేపుకుందాము. మసాలా అంతా ఈ పొటాటోకి బాగా పడుతుంది. ఒక స్పూను సాల్ట్ వేస్తాను. బాగా వేపుకుందాం. దీంట్లో మీల్ మేకర్ అంతా వేసేద్దాము. మొత్తాన్ని వేపుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది అసలు. చపాతీకి, ప్లెయిన్ రైస్కి, అన్నిటికీ బాగుంటుంది. చూడండి, ఈ టైంలో కొద్దిగా గరం మసాలా వేసుకోండి. మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నాను. దీన్ని మొత్తాన్ని దీనిలో పోసేస్తాను.
చూడండి, ఇట్లా కలుపుకోండి. మీకు ఇంకా కొంచెం లూజుగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నాకు అవసరం లేదు, నేను కొంచెం తిక్కుగానే ఉంటుంది, బాగుంటుంది, అందుకని ఇట్లా వాటర్ పోసుకున్నాను. ఇంకా కావాలంటే కొంచెం లూజ్ కావాలంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. ఈ టైంలో టేస్ట్ చూడండి. కొద్దిగా వేస్తాను, కొద్దిగా వేసినాను. చూడండి, మూత పెట్టేస్తాను. టూ విజిల్స్ రానియండి. కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. విడిగా చేసుకుంటే చాలా లేట్ అవుతుంది. టూ విజిల్స్ వచ్చింది, చూద్దాము. స్టీమ్ పోయింది, ఓపెన్ చేసి చూద్దాం. చూడండి చూడండి అన్నంలోకి ఈ లిక్విడ్లో ఉంటే బాగుంటుంది, అందుకనేసి చేస్తున్నాను. చూడండి, పొటాటో కూడా చూడండి, రెండు విజిల్కే ఉడికిపోయింది. అంతే, టూ విజిల్స్ పెట్టుకోండి, బాగుంటుంది. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి రోటీలో కలిపి తింటే రుచి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.